ఈ నెల పదిహేడవ తేదీన శ్రీరామనవమి. రామనవమి హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగ. హిందువులు ఈ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. వసంత ఋతువులో చైత్ర శుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు త్రేతాయుగంలో జన్మించారు. ఆ మహనీయుని జన్మదినంలో ప్రజలు పండగలాగా జరుపుకునేవాళ్ళు. పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసము, రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతుడై అయోధ్యలో పట్టాభిషిక్తుడయ్యాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్ర శుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజల విశ్వాసం. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజున జరిగింది. ఈ చైత్ర శుద్ధ నవమి నాడు ఆంధ్రప్రదేశ్లో కల భద్రాచలమందు సీతారాముల కళ్యాణ ఉత్సవాన్ని వైభవంగా జరుపుతారు. ఈ శ్రీరామనవమి మహాపుణ్యదినం అయితే ఇలాంటి అద్భుతమైన రోజున ఆడవారు మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, భర్తకు నిండు నూరేళ్ల ఆయుష్ లభిస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, అపార ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. ఆ సీతారాముల ఆశీస్సులు కలిగి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. మరి ఎంతో పుణ్యమైన ఈ శ్రీరామనవమి రోజు ఏ రంగు దుస్తులు ధరిస్తే సకల దరిద్ర బాధలు పోయి శుభాలు అష్టైశ్వర్యాలు లభిస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు రామభక్తులను కొడితే ఆ దెబ్బలు ఎవరికి తగులుతాయో తెలిపే ఈ పవిత్ర కథను కూడా విందాం. త్రేతాయుగంలో రాముల వారు రాజ్యం పరిపాలిస్తున్నప్పుడు ఒక రామభక్తుడు ఉండేవాడు. అతను నిరంతరం శ్రీరామనామం జపించేవారు. ఎక్కడ రామనామం రామకథ చెప్పబడుతుందో అక్కడే హనుమంతుల వారు ఉంటారు కదా. అలా ఒకరోజు హనుమ ఆ భక్తుని వెనుక అదృశ్యంగా అతనితో పాటే తిరుగుతూ కన్నులతో రామనామ పారవస్యంలో మునిగి తేలుతూ ఉన్నాడు. అయితే ఆ భక్తునికి కొంత సమయానికి లఘుశంక తీర్చుకోవాల్సి వచ్చింది. ఆ భక్తుడు ఆ సమయంలో కూడా రామనామం జపం సాగిస్తూనే ఉన్నాడు. అది చూసిన హనుమంతుల వారికి పట్టరాని ఆగ్రహం వచ్చి తన తోకతో ఆ భక్తుని వీపు మీద ఒక దెబ్బ కొట్టాడు. ఆ భక్తుడు ఆ నొప్పికి తాళలేక రామ రామ అని ఆర్తితో అరిచాడు. అలా అనగానే ఆశ్చర్యంగా నొప్పి తగ్గిపోయింది. అదే సమయంలో ఇటువంటి వారు చుట్టూనా నేను రామనామం కోసం తిరిగింది అని హనుమ అక్కడి నుంచి తిరిగి రాజప్రస్థానానికి వెళ్ళిపోయాడు. హనుమ వచ్చేసరికి రాజప్రస్థానంలో ఒకటే కోలాహలంగా ఉంది. రాముల వారికి ఆరోగ్యం బాగోలేదని ఉన్నట్టుండి పడిపోయారని రాముణ్ణి సైనాగారంలోనికి తీసుకువెళ్ళి పడుకోబెట్టారు అని అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. సామాన్య ప్రజలను ఎవరినీ లోపలికి పంపట్లేదు. కేవలం సీతమ్మ, లక్ష్మణ, భరత శత్రుఘ్నులు మాత్రమే ఉన్నారు. రాములు వారు హంసతూలికా కల్పం మీద వెలికిలా పడుకుని ఉన్నారు. రాముని వారి వీపు మీద ఒక దెబ్బ వాత ఉన్నది సీతమ్మ వారు.
ఆ వాత వల్ల కలిగిన నొప్పి మంట తగ్గటానికి రకరకాల ఔషధాలతో కలిపిన నవనీతం రాస్తూ ఉన్నారు. హనుమ వచ్చాడు అది అని తెలియడంతో భరత శత్రుఘ్నులు అలాగే సీతమ్మ వారు హనుమను లోపల ప్రవేశించమని చెప్పారు. అతను వస్తే ఏ మూలిక తెచ్చి రాముని నొప్పి తీరుస్తాడు అని అంటారు. హనుమ లోపలికి అనుమతించారు. లోనికి వచ్చే రాముల వారిని చూసిన హనుమాను ఆగ్రహోదుడై ఆగ్రహంగా, అసలు ఎవరు ఈ పని చేసింది, ఎవరు కొట్టారు స్వామిని అంటూ నరసింహావతారం ఎత్తి రుద్రుడై తాండవం చేశారు. నువ్వే కదా హనుమ ఆ భక్తుణ్ణి నీ తోకతో కొట్టావు. అతని ఒకవేళ అతని నొప్పి నేను తీసుకోకపోతే అతను నీ దెబ్బకి బతికేయగలిగే బతికేయగలిగేవాడా? నేనే ఇంత బాధపడుతున్నాను అని అన్నాడు. ఆ మాటలు విన్న హనుమాన్ ఆశ్చర్యానికి లోనే ఆశ్చర్యానికి లోనై జరిగిన అనర్థాన్ని తెలుసుకొని క్షమించమని రాముల వారి పాదాలని ఆశ్రయించాడు. స్వామి, మీ నొప్పికి మందు కూడా తెలిసింది అని ఒక్క క్షణంలో ఎగిరి ఆ భక్తుని దగ్గరికి వెళ్ళాడు. ఆ భక్తునికి జరిగింది సూక్ష్మంగా చెప్పి ఆ భక్తికి మెచ్చి అతనిని తీసుకొని వెంటనే స్వామి వద్దకు వచ్చాడు హనుమాన్. ఆ తర్వాత అమ్మవారు రాముడికి రాసున్న ఔషధంకు నవనీతాన్ని తాను కొద్దిగా తీసుకొని ఆ భక్తుడికి కూడా కొద్దిగా ఇచ్చి శ్రీరాముల వారికి సీతమ్మకు నమస్కరించిన తర్వాత రామనామ గానం చేస్తూ హనుమాన్ మరియు ఆ భక్తుడు ఇద్దరూ కూడా కలిసి ఆ వెన్న వెన్ను వెన్నుపూస పూత పుయ్యగా రాముల వారి నొప్పి మంట వారి వీపు మీద వాత అన్నీ కూడా మాయమైపోయాయి. ఇక హనుమ ఆ భక్తుణ్ణి ఆనందంతో ఆలింగనం చేసుకొని, చూసావా నాయన, రామనామ మహిమ, రామనామం భక్తుడు పలకటం వలన శ్రీరాముడు ఆ భక్తుని కష్టం తెలుసుకొని తానే బాధపడ్డాడు. అటువంటి రాముని బాధను కూడా పోగొట్టగలిగేది కూడా రామభక్తుల నోటి యందు ఉండే రామనామమే అని చెప్పి అతన్ని అతనిని ఆశీర్వదించి పంపాడు. మీరు ఇప్పటి వరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. శ్రీరామనవమి రోజు ఆడవారు ఆకుపచ్చ రంగు లేదా పసుపు రంగు లేదా ఈ రెండింటి కలర్ కాంబినేషన్లో ఉండే ఏదైనా చీరను ధరిస్తే అంత శుభమే జరుగుతుంది. దీర్ఘ సుమంగళి యోగం యోగం కూడా దీర్ఘ సుమంగళి యోగం కూడా సిద్ధిస్తుంది. మీ భర్త యొక్క ఆయుష్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఆకుపచ్చ మరియు పసుపు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రంగులు. శ్రీరామనవమి రోజు ఆడవారి రంగులో ఉండే చీరలు కట్టుకోవటం వలన ఆ సీతారాముల అనుగ్రహంతో దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది, ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకుంటే ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కేవలం ఆడవారు మాత్రమే కాదు, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈరోజు గ్రీన్ లేదా పసుపు లేదా రెండు కలర్ కాంబినేషన్లో ఉన్న దుస్తులు ధరిస్తే సీతారాముల వారి అనుగ్రహం లభిస్తుంది. సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఏ పని చేసినా విజయం మిమ్మల్ని వరిస్తుంది మిమ్మల్ని వరిస్తుంది. పట్టిందల్లా బంగారం వస్తుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు వస్తాయి. రాజయోగం పడుతుంది. కనుక అందరూ కూడా గుర్తుపెట్టుకొని శ్రీరామనవమి రోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. సంవత్సరం
సంవత్సరం అంతా శుభ ఫలితాలు పొంది సంతోషంగా ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.